చంద్రగిరిలోని ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని ఆదర్శంగా తీసుకుని జగనన్న 17 మెడికల్ కళాశాలలను ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని పేద ప్రజలకు వైద్యాన్ని దూరం చేసేందుకు కుట్ర పన్నుతుందని నాయకులు ఆరోపించారు. అందుకే జగనన్న హయాంలో ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాలలో ప్రైవేటు పరం చేయడానికి నేటి పాలకులు పూనుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేటి పాలకులు పూనుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రారంభించారు. చంద్రగిరి నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి పలువురు నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే ఒక మొత్తం కలిపి కోటి సంతకాలంటే మన చంద్రగిరి కాన్స్టిట్యున్సీకి 60,000 సంతకాలు. 60,000 సంతకాలంటే ఒక పంచాయతీ కనీసం అంటే 500 నుంచి 600 సంతకాలు మనం చేపించాల్సిన అవసరం ఉంది. అందులో కూడా మన కార్యకర్తలందరూ కూడా ప్రతి పంచాయతీలో ఒక్కొక్క టీంగా ఫామ్ అయ్యి, ఒక 10 మందో, 12 మందో, 20 మందో కమిటీగా ఫామ్ అయ్యి, మన అనుబంధ విభాగాలు కావచ్చు, మన పంచాయతీ పార్టీ అధ్యక్షులు లీడ్ తీసుకొని మనం ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మనకి నవంబర్ 22 డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది. అక్కడ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మన ఇప్పుడు చెప్పుకునే ముఖ్యమంత్రి, విజనరీ ముఖ్యమంత్రి చెప్పుకునే ముఖ్యమంత్రి ఆ 5 ఏళ్లలో ఒక్క మెడికల్ సీట్ కూడా కొత్తగా తెచ్చింది లేదు, ఏమీ లేదు. మన జగనన్న ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో, ఇలా కాదు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మనం ఏర్పాటు చేయాలని చెప్పి, డిస్ట్రిక్ట్లో ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే అదనంగా 2600 మెడికల్ సీట్లు. అంటే స్వతంత్రం వచ్చిన రోజు నుంచి 2014 వరకు, 19 వరకు ఎన్ని సీట్లు అయితే వచ్చాయో అంతకు మించి రెట్టింపు సీట్లు మన జగనన్న వచ్చిన 5 సంవత్సరాల్లో శాంక్షన్ చేసి, సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి 17 మెడికల్ కాలేజీలు మనం శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీల్లో శాంక్షన్ ఒకటే కాదు, 21లో శాంక్షన్ అయిన మెడికల్ కాలేజీలు 24 వచ్చేసరికి ఐదు మెడికల్ కాలేజీలు నంద్యాల, విజయనగరం, అదేవిధంగా రాజమండ్రి, అదేవిధంగా ఐదు మెడికల్ కాలేజీలు మొత్తం కూడా కంప్లీట్గా పూర్తిగా చేసి మన పిల్లలు, చాలా మంది పిల్లలు కూడా అక్కడ ఇప్పుడు సర్జరీ చేస్తున్నారు. ఏమవ్వాలని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆలోచన విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా ఈ ఇష్యూ మీద మనందరం కూడా బలంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ప్రతిపక్షంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులుగా ఇది అన్యాయం, దుర్మార్గం అని చెప్పి ఒక బలమైన నినాదంతో జనాల్లోకి తీసుకోపోవాలని చెప్పి మనందరికీ ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాన్ని మనందరం పాటించి బలంగా తప్పకుండా ఈ ఇష్యూ జనాల్లోకి తీసుకొని పోయి ఈ కార్యక్రమాన్ని ఎలాగైనా ఆపే కార్యక్రమం చేసి మళ్ళీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వచ్చేలాగా కష్టపడదామని చెప్పి, ఎందుకంటే భవిష్యత్ తరాల కోసం మనం చేసే కార్యక్రమం ఇది. ఎందుకంటే ఒక జిల్లాకి 1,00,000 నుంచి 1,50,000 మంది ఉచితంగా ఒక నెలకి ట్రీట్మెంట్ తీసుకుంటారంటే మన రాష్ట్రంలో అన్ని జిల్లాలకి ఎంతమంది ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకుంటారో ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఒక కార్యక్రమం మనం ఉద్యమించాల్సిన అవసరం ఈరోజు ఉంది కాబట్టి అందరూ కూడా దీని మీద తప్పకుండా స్పందించాల్సిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను.
తీసుకొని పక్కన ఉన్న సర్వీస్ రోడ్డు వద్ద బ్రిడ్జి వద్దకు రావాలను.